రైతులకు కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద బీజేపీ తలపెట్టిన 24 గంటల దీక్షను మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ విరమించారు. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ హామీల అమలు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారని ఆరోపించారు. రైతులంతా తమకు ఇచ్చిన హామీలను ఎప్పుడెప్పుడు నెరవేరుస్తారని ఎదురు చూస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇస్తామని చెప్పిన 2 లక్షలను వెంటనే వారి అకౌంట్లలో వేయాలని డిమాండ్ చేశారు. ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులుంటే ఒక్కరికే రైతు రుణమాఫీ వర్తిస్తుందన్న నియమాన్ని వెనక్కి తీసుకోవాలని అన్నారు.
గుణపాఠం చెప్పగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీగా మనకు నాయకత్వం వహించే బాధ్యత ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు మాత్రమే వాళ్ళ యొక్క తాట తీసే ఆస్కారం ఉంది కాబట్టి, వారి మెడలు వంచే ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అబద్ధాల హోరులో ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ మట్టి కరిచిందో, ఇవాళ మళ్ళీ అబద్ధాల పునాదుల మీద వ్యవస్థ నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మా మీద ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు, కానీ మీరు మీ అంతరాత్మ సాక్షిగా మీరు ఆలోచన చేసి మాట్లాడండి తప్ప ఏది పడుతుంది నీ ముఖ్యమంత్రి మెప్పు కోసమో నీ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే పలికే చిలక పలుకులు మీ గౌరవాన్ని తగ్గిస్తే తప్ప మీ గౌరవాన్ని పెంచాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.